ఈ ఏడాది సంక్రాంతికి థియేటర్లలో బ్లాక్బస్టర్ సాధించిన మన శంకర వరప్రసాద్ గారు ఇప్పుడు ఓటీటీలో సందడి చేయడానికి సిద్ధమవుతోంది. Megastar Chiranjeevi mass and comedy టైమింగ్తో ఆకట్టుకున్న ఈ సినిమాని అనిల్ రావిపూడి తెరకెక్కించారు. తాజా సమాచారం ప్రకారం డిజిటల్ హక్కులు దక్కించుకున్న జీ ఫిబ్రవరి 5, 11 నుంచి స్ట్రీమింగ్ చేయనున్నట్టు తెలుస్తోంది. థియేటర్లలో రికార్డులు సృష్టించిన ఈ సినిమా ఓటీటీలోనూ అదే స్థాయి ఆదరణ పొందుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. తెలుగు సినీ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి రేంజ్ ఏంటో మరోసారి నిరూపించిన చిత్రం మన శంకర వరప్రసాద్ గారు. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి, నయనతార జంటగా తెరకెక్కిన ఈ చిత్రం సంక్రాంతి సందర్భంగా జనవరి 12న థియేటర్లలోకి వచ్చింది. ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీ ఫ్యామిలీ ఆడియన్స్కి తెగ నచ్చేసింది. Chiranjeevi grace, Nayanthara performance, Anil Ravipudi mark presentation, Venkatesh special role అన్నీ కలిపి ఈ చిత్రాన్ని ఇండస్ట్రీ హిట్గా తేల్చేశాయి. ఇటీవల కాలంలో సరైన హిట్ లేక సతమతమవుతోన్న చిరంజీవికి ఆకలి తీర్చడమే కాకుండా మెగాస్టార్ నుంచి ఇదికదా మేం కోరుకునేది అంటూ ఫ్యాన్స్తో విజిల్స్ వేయించి ఘనత అనిల్ రావిపూడికే దక్కుతుంది. టాక్కి తగినట్లుగానే తొలిరోజు 84 కోట్ల రూపాయలు కలెక్షన్లతో దుమ్మురేపిన ఈ మూవీ ఫస్ట్ వీక్లోనే 200 కోట్ల రూపాయలు, సెకండ్ వీక్లో 300 కోట్ల రూపాయలు క్లబ్లోకి అడుగుపెట్టింది. మూడో వారం కూడా బాక్సాఫీస్ని షేక్ ఆడిస్తూ 350 కోట్ల రూపాయలు కలెక్షన్లు దాటి రీజనల్ మూవీస్లో ఆలిండియా హిస్టరీ క్రియేట్ చేసి చిరంజీవిని బాక్సాఫీస్ మొనగాడని ఎందుకు పిలుస్తారో చాటి చెప్పింది. బాక్సాఫీస్ని షేక్ ఆడించిన మన శంకర వరప్రసాద్ గారు మూవీ థియేట్రికల్ రన్ చివరి దశకు చేరుకోవడంతో ఓటీటీలోకి ఎప్పుడొస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సంక్రాంతికి రిలీజైన the Raja Saab, Nari Nari Naduma Murari చిత్రాలు ఇప్పటికే ఓటీటీ డేట్ ఫిక్స్ చేసుకోవడంతో మన శంకర వరప్రసాద్ గారు కూడా ఇంటిల్లిపాదిని అలరించేందుకు సిద్ధమవుతోంది. తాజాగా వినిపిస్తోన్న సమాచారం ప్రకారం ఈ చిత్రం ఫిబ్రవరి 11 నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. దీని డిజిటల్ రైట్స్ని జీ 5 దక్కించుకోవడంతో ఆ ప్లాట్ఫామ్లోనే ఈ మూవీ స్ట్రీమింగ్ కానుంది. తెలుగుతో పాటు ఇతర భాషల్లోనే డబ్ చేసి పాన్ ఇండియా రేంజులో విడుదల చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారట. అయితే మన శంకర వరప్రసాద్ గారు మూవీ ఓటీటీ రిలీజ్ డేట్పై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. థియేటర్లలో ఫుల్ లెంగ్త్ ఎంటర్టైన్మెంట్ అందించిన ఈ మూవీ ఓటీటీ ప్రేక్షకుల్ని ఏ మేరకు అలరిస్తుందో వేచి చూడాలి.